హాయ్, హలో, నమస్కారం అండి. ఇది కొప్పోలులోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానము. ఇది అత్యంత పురాతనమైన దాదాపు 80-90 ఏళ్ల కిందటి దేవాలయము. దీనిని ఈ మధ్యనే శిఖర నిర్మాణం పునర్నిర్మించుకోవడం జరిగింది. అప్పట్లో కీర్తిశేషులు రామడుగు రామకృష్ణయ్య శర్మ గారి విశేష కృషితో, గ్రామస్తులందరి సహకారంతో ఆ రోజుల్లో సున్నం డంగుతోటి దేవాలయాన్ని నిర్మించారు. దాన్ని ఈ మధ్యనే ప్రజలందరి సహకారంతో పునర్నిర్మించుకున్నాము. ఈ దేవాలయంలో భద్రాచలంలో లాగానే స్వామివారు, అమ్మవారు రాములవారి ఎడమ తొడ మీద కూర్చొని ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలాగా ఈ రామాలయం ప్రసిద్ధికెక్కింది. ఈ రామాలయంలో ప్రజలందరి కోరికలు, ఏ కోరికలు కోరుకున్నా ఏడాదిలోపు తీర్చేటువంటి ఆ సీతారామచంద్రస్వామి. భద్రాచలంలో లాగానే అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ 3 రోజులు ఉత్సవం చాలా బాగా జరుగుతుంది. రథోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. నిత్యం ధూపదీప నైవేద్యాలతో వెలుగొందుతున్న దేవాలయం.